ఫోటోలు తీస్తుంది.
నా పేరు నొస్సం వాసుకి. నిన్న ఉదయం 11:30కి ఒక ఇద్దరు ఆడవాళ్ళు వచ్చారు మా అంగడికి. నేను మా అమ్మ ఉన్నాము. ఇద్దరు ఆడవాళ్ళు వచ్చి మాకు చైన్ కావాలి అని చెప్పారు. వాళ్ళ చైన్ కావాలి అని చెప్పి మా నాన్న పేరు కూడా చెప్పారు. వాళ్ళు చైన్ కావాలని చెప్పారు. సరే అని చెప్పి చైన్లు చూపించాం. ఒక గంట దాకా వాళ్ళు ఆ చైన్లు చూశారు. అన్నీ చూసి 24 గ్రాముల చైన్ ఒకటి, ఒక బుట్ట కమ్మలు, ఒక 2 కాసులు తీసి పక్కన పెట్టారు. తర్వాత వాళ్ళు ఈ పాత బంగారం తీశారు. పాత బంగారం తీసి, ఇది పాత బంగారం 32 గ్రాములు ఉంది. ఈ 32 గ్రాముల్ని ఉంది కదా అని చెప్పి మనము 24 గ్రాముల చైన్ తీసుకెళ్లారు. ఆ బుట్ట కమ్మలు 2 కాసులు మళ్ళా వస్తామని చెప్పారు. దాంతోపాటు ఒక 5,000 రూపాయలు క్యాష్ అడిగారు. క్యాష్ కూడా ఇచ్చాము. క్యాష్ ఇచ్చిన తర్వాత వాళ్ళు బట్టలు కొనుక్కొని వస్తామని చెప్పారు. మా నాన్న తెలిసిన వాళ్ళే అని చెప్పి నేను మా అమ్మ ఒక 5,000 క్యాష్, ఆ సరుడు బంగారం ఒక 24 గ్రాముల చైను ఇచ్చేసాము వాళ్ళకి. వాళ్ళు వస్తామని చెప్పారు. మళ్ళీ వచ్చి అన్ని క్లియర్ చేసుకొని ఇంకా ఆ బుట్టకమ్మలు ఆ 2 కాసులు కూడా తీసుకెళ్తాము, ఫస్ట్ దీని వరకు తీసుకెళ్లి ఒక 5,000 క్యాష్ ఇస్తే బట్టలు కొనుక్కొని వస్తామని చెప్పారు. తర్వాత వాళ్ళు రాలేదు ఎంతసేపటికి. ఇంకా మధ్యాహ్నం మా నాన్న వచ్చిన తర్వాత చూశాడు, ఇది బంగారం చూస్తే ఈ బంగారం నకిలీ అని చెప్పేశాడు వెంటనే. తర్వాత వాళ్ళు మాతో ఉన్న ఆ గంటలో మాకు ఇట్లా అడ్రస్ చెప్పారు. వాళ్ళు ఉండేది ఏం చేస్తున్నారు అంటే ఇక్కడే గండిపాలెము స్వీట్ అంగడి మాది అని చెప్పారు. సరే అని చెప్పి మనము స్వీట్ మా నాన్న నకిలీదని తేలంగానే మనం గండిపాలెం వెళ్ళి ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతం అంతా ఎతికాము. ఎక్కడా వాళ్ళు ఆచూకీ కనపడలేదు అసలుకి. తర్వాత ఇంకా ఉదయగిరికి వచ్చి ఉదయగిరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit 2, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.